అందరికి నమస్కారం. ఈ రోజున పొదిలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లాలో పొదిలి అనే ఊరుంది. ఆ ఊరికి మనం ఈరోజు రైస్ ఆడించడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళు అడిగినటువంటిది ముడి బియ్యం అడిగారు. ముడి బియ్యం ఆడించడం జరుగుతుంది. ముందుగా రైస్ తినే ముందుగా మనకి అసలు ఎన్ని రకాల రైసెస్ రావడం జరుగుతుందో మనం ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా మూడు రకాల రైసెస్ రావడం జరుగుతుంది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో మనం పంట పండించడం ఒక 120 రోజులు మన ప్రయాణం కొనసాగుతుంది. ఆ తర్వాత ఒక 4 నెలలు వాటిని మగ్గించి స్టోరేజ్ చేసి ఆ తర్వాత రైస్ మిల్లింగ్, ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కనీసం ఒక 3 నెలలు కానీ 4 నెలలు కానీ మగ్గించాలా. మగ్గించిన తర్వాతనే మనం రైస్ ఆడిచ్చేది. ఇక పోతే ఆ 3 రకాల రైసెస్ ఏంటంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ధాన్యాన్ని మనం రైస్ మిల్లింగ్ తీసుకొచ్చినప్పుడు దీంట్లో పోసినప్పుడు మనం ధాన్యాన్ని తీసుకొచ్చి దాంట్లో పోసినప్పుడు ఆ ఫస్ట్ లేయర్ ధాన్యంలో ఉన్నటువంటి మొదటి లేయర్ హస్క్ అనేది పోతే మనకు వచ్చేది బ్రౌన్ రైస్. పూర్వం రోజుల్లో రైస్ మిల్లులు లేవు, దంచుకొని తినేవాళ్ళు. దంపుడు బియ్యం కాలక్రమేణా అదే బ్రౌన్ రైస్ అయింది. అంటే ఆ రోజుల్లో కష్టపడి కష్టపడి చేసుకుంటా తింటా ఉండేవాళ్ళు. రైస్ మిల్లులు లేని రోజుల్లో దంచుకొని తినేవాళ్ళు, బ్రౌన్ రైస్. అది ఫస్ట్ హస్క్ అనేది పోతే మనకు వచ్చేది brown rice. Next husk bran, 2 లేయర్లు పోతాయి ధాన్యంలో, అంటే ఒడ్డుల్లో ఉన్నటువంటి 2 లేయర్లు హస్క్ బ్రాను పోతే మనకు వచ్చేది సింగిల్ పాలిష్డ్ రైస్, ఒంటి పొట్టు బియ్యం. చాలా మంది ఇప్పుడు ఒంటి పొట్టు బియ్యంగా కన్వర్ట్ అవుతా ఉన్నారు. ఇక లాస్ట్ బట్ not least మూడోది ఏంటంటే white rice. Husk bran germ 3 లేయర్లు పోతే మనకు వచ్చేది ఏంటంటే వైట్ రైస్, ఎండోస్పర్మ్ మిగులుతుంది. ఈ విధంగా 3 రకాల rices, brown rice, single polished rice, white rice మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది వినియోగదారుల గమ్యస్థానాలకి. అది కూడా ఆర్డర్ ప్రకారమే, ముందుగా ఆడిచ్చి పురుగు బట్టి ఆ విధంగా కాకుండా ఆర్డర్ ప్రకారం. ఇప్పుడు 50 కేజీలు వస్తే 50 కేజీలు, 100 కేజీలు వస్తే 100 కేజీలు, 150 కేజీలు వస్తే 150 కేజీలు, అట్లీస్ట్ 25 కేజీలు వచ్చినా 25 కేజీలే. అట్లాగే ఆర్డర్ ప్రకారం ఆడించడం జరుగుతూ ఉంది. కరెంటు బిల్లు కాలినప్పటికీ టైం తీసుకున్నప్పటికీ మనకి సక్సెస్ కావడానికి కారణం కూడా ఇదే. అంటే ఆర్డర్ ప్రకారం మనం ఆడించడం, వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. ఈ రోజు నా పొదిలికి మనం పంపించడం జరుగుతూ ఉంది. Okay, thank you. అందరికీ నమస్కారం. నవంబర్ 3, 2025 ఈ రోజున మనం పొదిలి, ప్రకాశం జిల్లా పొదిలికి మనం ముడి బియ్యం పంపించడం జరుగుతూ ఉంది. జనరల్గా ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు మనకి 3 రకాలుగా రైస్ అనేది అందుబాటులో అవుతుంది. ధాన్యంలో ఉన్న మొదటి లేయర్ హస్క్ అనేది రిమూవ్ అయిపోతే మనకు వచ్చేది బ్రౌన్ రైస్, ముడి బియ్యం. నెక్స్ట్ హస్క్ బ్రాను 2 లేయర్లు రిమూవ్ అయిపోతే, ధాన్యంలో ఉన్నటువంటి 2 లేయర్లు రిమూవ్ అయిపోతే మనకు వచ్చేది సింగిల్ పాలిష్డ్ రైస్, ఒంటి పొట్టు బియ్యం. Next last but not least మూడు వచ్చేది ఏంటంటే హస్క్, బ్రాను, జర్ము. మూడు లేయర్లు పోయిన తర్వాత మనకు వచ్చేది వైట్ రైస్, ఎండోస్పర్మ్ మిగులుతుంది. ఈ విధంగా మూడు రకాల rices, brown rice, single polish rice, white rice, ఏది కావాలంటే అది ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నా పొదిలికి ముడి బియ్యం పంపించడం జరుగుతుంది. Okay, thank you.